హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ బూరెలు. ఈ సొరకాయ బూరెల్ని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ సొరకాయ బూరెలు చూస్తుంటేనే వేడివేడిగా తినేయాలనిపిస్తుంది కదా అండి. మరి సొరకాయ బూరెల్ని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. దానిలోకి నాలుగు పచ్చిమిర్చిలని వేసుకోండి. అలానే ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకోండి. అలాగే కరివేపాకును కూడా వేసుకొని వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని వీటిని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలని తీసుకొని వీటిని కూడా వేసుకొని ఇలా వీటిని కూడా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సొరకాయని తీసుకొని దాన్ని సైడ్ కట్ చేసి సొరకాయకున్న చెక్క ఏదైతే ఉందో దాన్ని మొత్తం తీసేయండి. ఇప్పుడు దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. సొరకాయని సగం వరకు కట్ చేసి ఇప్పుడు దీనిని గ్రేటర్ సహాయంతో ఇలా చిన్న హోల్స్ ఉన్న వైపు మాత్రమే ఇలా తురమండి. బూరెలకి ఇలా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా పెద్ద హోల్స్ వైపు తీసుకుంటే మనకి తురుము అనేది చాలా పెద్దగా వస్తుంది కాబట్టి ఇలా సన్నగా ఉంటేనే మనకి బూరెలకి చాలా చాలా బాగుంటుందండి. ఇలా సొరకాయ మొత్తాన్ని ఈ విధంగా తురిమేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. సొరకాయ బూరెలు అనేవి ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా సొరకాయ తురుము మొత్తం ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోండి. మీ కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే దీనిలోకి మనం ముందే గ్రైండ్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని ఇప్పుడు దీనిలోకి బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే రెండు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకున్నానండి. ముందు ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసుకొని ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోండి. మనకి పిండి అనేది అవసరం అవుతుంది అని అనుకున్నప్పుడు మరి కొద్దిగా యాడ్ చేసుకోండి. అలాగే దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలపండి. ఈ పిండి మొత్తం సొరకాయ తురుములో కలిసేలాగా ఇలా బాగా మిక్సింగ్ చేయండి.
నేను ముందు ఒక కప్పు వరకు బియ్యం పిండిని తీసుకున్నానండి. ఇప్పుడు మనకి పిండి అనేది ఇంకొంచెం లూజ్గా ఉంది కాబట్టి మరికొద్దిగా బియ్యం పిండిని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బియ్యం పిండి వేసుకున్న తర్వాత మరొకసారి వీటన్నింటిని బాగా మిక్సింగ్ చేయండి. ఇలా పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకొని ఒక పది నిమిషాలు వీటిని నాననివ్వండి. పది నిమిషాల తర్వాత మనం ఇలా ఆయిల్ని చేతికి అప్లై చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా బాల్లాగా చేసుకొని ఒక పాలిథిన్ కవర్ మీద ఇలా బూరెలు చేసుకోండి. ఈ పాలిథిన్ కవర్ మీద కూడా కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా చేత్తో ప్రెస్ చేసుకొని ఇప్పుడు దీనిని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని ఇలాగా ఆయిల్లో మెల్లగా వదలండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా అన్ని బూరెల్ని కూడా వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, బూరెలు అనేవి మనకి కలర్ వచ్చేంత వరకు ఉంచేసుకొని వీటిని ఒక పేపర్లోకి తీసుకోండి. అలానే మిగతా వాటిని కూడా ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ బూరెలు అనేవి ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి సొరకాయ బూరెలు చేసేటప్పుడు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చూడండి, ఇలా మనకి మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే సొరకాయ బూరెలు అనేవి మనకి రెడీ అయిపోయాయండి. ఇలా రెడీ అయిన ఈ సొరకాయ బూరెల్ని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటుంటే ఆ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. Thanks for watching.